రాజమహేంద్రవరం ఆనం కళాకేంద్రం సర్వారయ కళావేదికలో సోగ్గాడు శోభన్ బాబు కల్చరల్ ఫ్రెండ్ సర్కిల్ సినీ సంగీత విభావరి జరిగింది. ఆనం కళాకేంద్రం సర్వారయ కళావేదికలో శోభన్ బాబు ఫ్యాన్స్ అధ్యక్షులు దొండపటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సంగీత విభావరి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అతిథులుగా పివిఎస్ కృష్ణారావు, రాకా రమణ, డి సుబ్రహ్మణ్యం, శ్రీహరి చౌదరి తదితరులు విచ్చేశారు. 74వ శోభన్ బాబు సినీ సంగీత విభావరి సప్తస్వర మాధురి కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు అతిథులు మాట్లాడారు. అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులను ఘనంగా సత్కరించారు. పలువురు గాయని గాయకులు సినీ గీతాలను ఆలపించారు.
కొన్ని ఇబ్బందులతో రోజులు గడుస్తున్నాయి. ఆదివారం పూటైనా హాయిగా ఆనందంగా, హాయిగా అనేది అన్నారు, నేను ఆనందంగా అని చెప్పాను. కాస్త మనశ్శాంతి కోసం అటు విక్రమహాల్లో కానీ ఇటు సర్వరాయ ఆడిటోరియంలో కానీ మాలాంటి వృద్ధ గాయకులు వచ్చి కాసేపు మనశ్శాంతి పొందటానికి ఒక అవకాశం ఉంది. ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు మున్ముందు జరగబోతున్నాయి. ఆగస్టు స్వాతంత్రం వచ్చిన నెలలో కనుక చక్కని పాటలతో మీరందరూ ఆనందపరుస్తూ, మేము ఆనందపరుస్తూ చక్కగా ఇంటికి వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి మంచి అవకాశము. చక్కగా పాడుతున్నారు. దాన్ని మరింత డెవలప్ చేసుకొని రాజమహేంద్రవరానికి మంచి పేరు తెస్తారని, అనేక కార్యక్రమాల్లో పాల్గొంటేనే ఆ కష్ట సుఖాలు తెలిసేది. పాట పాడేటప్పుడు అనుభవించి పాడడము అనేది ఒక చక్కటి ఉదాహరణ మనకు. ఎందుకంటే బాలుగారు ఎంతో కష్టపడి నేర్చుకొని రికార్డ్ చేసి మనకు అందించారు. ఆ పాటను కాస్త దాంట్లో 50% మనం చేయగలిగితే మనం ధన్యులు.
74th next month 75. మామూలుగా మనము దాన్ని డైమండ్ జూబ్లీ అంటాము, దాని తర్వాత ప్లాటినం జూబ్లీ అంటే 100 సంవత్సరాలు. సో డైమండ్ జూబ్లీ అంటే దానికి దీనికి వాడకపోయినా కూడా డైమండ్ జూబ్లీ 75 ఇయర్స్ కాబట్టి దానికి ఒక నామకరణం వచ్చేసింది. సో సుబ్రహ్మణ్యం గారు 74 నిన్న ప్రోగ్రామ్ చేశారంటే అది చిన్న విషయం కాదు. ఆయన పట్టుదలకి, ఆయనకి సహకరిస్తున్న గాయని గాయనిమణులు కావచ్చు, మిగతా సభ్యులు అంటే మిగతా సంస్థ సభ్యులు కావచ్చు, అందరూ ఏంటంటే ఆయన సపోర్ట్ చేస్తారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన యొక్క సంస్థలో నాకు కూడా ఒక అవకాశం ఇచ్చేసి నన్ను కూడా ఒక చిన్న అప్పుడప్పుడు అలా <laughs> పాడించుకోవడం కూడా ఒక పాట అన్నమాట. ఏది కూడా తక్కువ లేదు, ఎక్కువ లేదు, ఒకటి దాని మించి ఒకటి మంచి అర్థవంతమైన పాటలు పాడుతున్నారు. ఎవరు కూడా తక్కువ పాడట్లేదు, చాలా బాగా పాడుతున్నారు. అందరికీ కృషికి ప్లస్ అందరి యొక్క రిహార్సల్ చేసిన దానికి ఈరోజు మనం ప్రజెంటేషన్ చేసి చాలా బాగుంది. అందరికీ ఆల్ the best అండి, ఎస్పెషల్లీ సుబ్రహ్మణ్యం గారు.
శిష్యుడు.
74 ప్రోగ్రామ్స్ దిగ్విజయంగా పూర్తయిందని ఇప్పుడు అనుకుంటున్నాం. 75 కూడా బాగా జరగడానికి ప్రతి ఒక్క కళా అభిమానులు, కళాకారులు, కళా అభివృద్ధి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా సుబ్రహ్మణ్యం గారి తరపున మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి తప్పట్లతోటి వారికి మాట్లాడారు. అందరూ కాలేరు. ఇదే సుబ్రహ్మణ్యం గారిని చాలామంది ఎక్కిరించిన సందర్భాలు ఉన్నాయి. కానీ దాన్ని పట్టించుకోకూడదు. మనం చేసే కార్యక్రమం మనసా వాచ కర్మణ. ఈ కార్యక్రమం బాగుంది, నలుగురికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, కళాకారులని అభివృద్ధికి తోడ్పడుతుంది.
రాధా రాధా మదిలో నా మన్మథ గాథ, రాత్రి పగలు రగిలించే మల్లెల బాధ, పడగెత్తిన పరువాలతో కవ్వించకే కాటేయవే.
ఓ రాజా రాజా మనసైన మన్మథ రాజా, రాత్రి పగలు రగిలింది మల్లెల బాధ, నువ్వాగితే కాలాగదు, నేనాగితే నువ్వాగవు.
రాధా రాధా మదిలో నా మన్మథ గాథ,
రాజా రాజా మనసైన మన్మథ రాజా,
కెవ్వమంటే నరాలే కెవ్వమంటే సంపంగి సన్నాయి వాయించనా,
పెదవుల్ని అల్లుకుంటే వదల్లో అల్లుకుంటే నా నవ్వుల్లో పండించనా.
బోసపట్టే పిలుపుల్లో కసి పుట్టే వలపుల్లో కైపెక్కి ఊగాలిలే.
ఓ రాజా రాజా మనసైన మన్మథ రాజా,
రాత్రి పగలు రగిలించే మల్లెల బాధ.
వెన్నెలరే మాది వెన్నెల కన్నా హాయి, నా ఊహల జాబిలి రేఖలు కురిపించెను ప్రేమ లేఖలు. ఇది తీయని వెన్నెల రేయి, మది వెన్నెల కన్నా హాయి.
పూలతో నన్ను పెనవేసి నా ఒడిలో వాలును నీ వలపు, ఇది తీయని వెన్నెలరే, మది వెన్నెల కన్నా హాయి.
చేసి తిని ఆ గుడిలో నిన్నే నిలిపి తిని నా మనసే కోవెలా చేసి తిని ఆ గుడిలో నిన్నే నిలిపి తిని.
నీ వంపులు తిరిగే అందాలు కనువిందులు చేసే శిల్పాలు.
ఇది తీయని వెన్నెల రేయి, మది వెన్నెల కన్నా హాయి.
ముద్దుపడి హద్దు చెడి ఇద్దరమొకటై ఇష్టపడి,
ముద్దుపడి బుక్కతడి జరిగిన దానికి సిగ్గుపడి,
వలపుల కుశలము తెలుసుకుని చిలిపిగా ఏవో చేసుకుని,
తడిపొడు నిద్రలు తీర్చమని తనువులు గిలిగిలు పిలిచినది నీవేగా.
ముద్దుపడి హద్దు చెడి ఇద్దరమొకటై ఇష్టపడి.
ముద్దుపడి బుక్కతడి జరిగిన దానికి సిగ్గుపడి,
కొండ కోనల్లో చాటుగా ఎత్తు పల్లాలు తెలిసెలే,
కంటి కోణాల సూటిగా కొంటి బాణాలు విసిరిని,
సోకిన ఒళ్ళు కోకలో గళ్ళు పడ్డది ఒళ్ళు వలలను,
చూపు కేసులు తిరిగిన ఒళ్ళు పట్టు కౌగిల్ వదలకు.
కుదేశాక అందాలన్నీ కుదేలైన వేళల్లో,
పడేశాక ఒళ్ళో నన్నే వడించారు ప్రేమలో.
సందె ఓ షేపు తిందె ఓ వైపు అందని సోకులే,
తినక తిన్న చిలుక్కి సోకులేని సోలోగా పాడుకున్న నా ముద్దు పుచ్చుకోవా.
కోలో కోలమ్మ కళ్ళ కోకే కాకెక్కు కెళ్ళ కోరింది ఇచ్చుకోవా.